ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము పద్దెనిమిదవ సర్గము. ఓ శ్రీరామ, నీవు పలికిన మాటలు వాస్తవమే. నేను అజ్ఞానముతో నిన్ను అనరాని మాటలు అనితిని. ఓ ధర్మజ్ఞ, ధర్మము తప్పిన వాడను, అకృత్యములకు పాల్పడిన వాడను అయిన నన్ను ధర్మబద్ధమైన వచనములతో దారి చూపితివి. నాకు నా భార్య తార గురించి గాని, నా బంధుమిత్రుల గురించి గాని ఏమాత్రమూ దిగులు లేదు. కానీ నా బంగారు బుద్ధిమంతుడగు నా కొడుకు అంగదుడు గూర్చియే నాకు బెంగ. ఆ చిట్టి తండ్రిని గారాబముతో పెంచాను. నేను కనబడకపోయినచో అతడు చిక్కి శల్యమైపోవును. అతడు పసివాడు. నా ఒక్కగానొక్క కుమారుడును నీవు వాత్సల్యమును ప్రసరింపజేయుము. అతనిని రక్షించు భారము నీదే. సుగ్రీవుని యందును అంగదుని యందును సమానమైన ప్రేమను చూపుము అని వాలి శ్రీరాముని వేడుకొనెను. రామ, నా వియోగము వలన నా భార్య తార దుఃఖముతో దీనావస్థకు లోనగును. ఆమెను దోషిగా భావించుట గాని అవమానించుట గాని సుగ్రీవుడు చేయకుండునట్లు చూడుము. భక్తి ప్రవృత్తులతో నిన్ను శరణుజొచ్చి నీ అనుగ్రహమునకు పాత్రుడైన వాడు సుగ్రీవుడు ఈ రాజ్యమును పాలింప సమర్థుడు.
నేను నీ చేతిలో మృతి చెందునని నాకు తెలుసు. నేను నీ చేతిలో మృతి చెందాలనే కోరికతోనే నా భార్య ఎంతగా వారించినను వినలేదు అని వాలి సవినయముగా శ్రీరామునితో ఇట్లు పలికి మిన్నకుండెను. అంటే వాలికి రాముని చేతిలో నేను చనిపోతాను అని తెలుసు అని వాలి ఇక్కడ చెబుతూ ఉన్నాడు. అంగదుడు సుగ్రీవునితో శ్రీరాముడు మైత్రి చేయుచున్నాడని తన తల్లి రమ్ తారకు తెలియజేసెను. అంటే వాలికి కూడా ఈ విషయము తెలుసు తెలుసు. అంగదుడికి తెలిసిన విషయం వాలికి తెలియకపోవడం ఏమిటా అని మనకి అనుమానం కలిగినది. అంటే వాలికి కూడా తెలుసును అని ఇక్కడ వాలియే చెప్పడము జరుగుతూ ఉన్నది. ఈ విధముగా పలికిన వాలి మృదు వచనములు వినిన శ్రీరాముడు అతనిని ఊరడించెను. ఓ వానరవీర, నీ భార్యాపుత్రుల విషయమై నువ్వు ఏమాత్రమూ చింతింపవలసిన పని లేదు. నీవు నీ పాపకృత్యముల నుండి సహేతుకముగా దోషముల నుండి విముక్తుడవయ్యావు. నువ్వు కృతార్థుడివే. నువ్వు ఈ శిక్షను అనుభవించుట ద్వారా నీ పాపము తొలగిపోయినది, నీకు శుద్ధ స్వరూపము లభించినది. వానరోత్తమ, నీ హృదయమునందు నాటుకొనిన శోకము వీడుము. శ్రీరాముడు రణరంగమున శత్రువులను తునుమాడుటలో సర్వసమర్థుడు. అలాంటి శ్రీరాముడు ఇచ్చిన మాట పొల్లుపోదు. నీ భార్య బిడ్డల గురించి నువ్వు దుఃఖించనవసరము లేదు అని వాలికి శ్రీరాముడు మాట ఇచ్చెను. నీ భార్య బిడ్డలను సుగ్రీవుడు వలన ఎటువంటి అపకారము ఉండదు అని మాట ఇచ్చెను. ఆ మహాప్రభువు నుడివిన మాటలను వినిన వాలి, ఓ మహాప్రభు శ్రీరామ, నీ బాణపు దెబ్బకు తెలివి తప్పిన నేను నిన్ను అనేకముగా నిందించి తిని. నీవు ప్రసన్నుడివై నా అపచారమును మన్నింపుము అని వాలి శ్రీరాముని వేడుకొనెను. వానర శ్రేష్ఠుడైన వాలి రణరంగమున శ్రీరాముడు బాణము దెబ్బకు గాయపడినట్లు తెలుసుకొని తార భయపడెను. ఆ వార్త వినినంతనే ఆమె గుండె బ్రద్దలయ్యెను. ఆమె తన కుమారునితో కూడి కొండ గుహ నుండి బయటకు వచ్చెను. అంగదుని అనుయాయులైన వానరులు బలశాలురే అయినప్పటికీ శ్రీరాముని జూచి భీతిల్లి పారిపోసాగిరి. వాలి జట్టు నాయకుడు హతుడు కాగా మృగములన్నీ గుంపును వీడి చల్లా చెదురై పారిపోవునట్లు అక్కడ వానరులందరూ భయపడి పారిపోవురి. ఆ వానరులందరూ శ్రీరాముని బాణములు తమను వెంటాడుచున్నట్లుగానే భావించి మిగుల భయపడుతూ ఉండిరి. అట్టి వారితో తార మిగుల దుఃఖితి అయి ఈ విధముగా పలికెను. ఓ వానరులారా, మహారాజైన వాలి అక్కడ దిక్కులేని వాడి వలె పడి ఉన్నాడు. మీరు అందరూ భయపడి పారిపోవుచున్నారా?
తార పలికిన మాటలు వినిన ఆ వానరులు ఈ విధముగా పలికెను. ఓ దేవి, మృత్యు శ్రీరాముని రూపములో వచ్చి వాలిని హతమార్చి తీసుకుని పోవుచున్నది. నీ పుత్రుడు అంగదుడు జీవించియే ఉన్నాడు. అతనిని మనము రక్షించుకొనవలెను. శ్రీరాముడు వాలిని పడగొట్టెను. ముందు కిష్కిందా నగర ద్వారమును మనము రక్షించుకొనవలెను. మీ కుమారుడైన అంగదుని పట్టాభిషిక్తుని చేసుకునవలెను. అమ్మా, అట్లు గానిచో ఈ కిష్కిందయందు మేము నివసించుట సమ్మతము కాదు. అంటే సుగ్రీవుడు కిష్కిందను ఇప్పుడు ఏలుతాడు, వాలితో ఉన్న మనల్ను సుగ్రీవుడు వదిలిపెట్టడు అని ఇక్కడ మనకి ఆ వానరులు తారతో అంటున్నట్టు తెలుస్తూ ఉన్నది. వెంటనే మనము కిష్కిందను వదిలి ఇతర దుర్గములను ఆశ్రయించవలెను. అందువలన కిష్కిందను మనము కాపాడుకొనవలెను అని ఆ వానరులందరూ అంటూ ఉన్నారు. ఈ విధముగా పలికిన వానరుల మాటలు విని, ఓ వానరులారా, వానరోత్తముడు మహాత్ముడు అయిన నా భర్త మృతి చెందిన పిమ్మట నాకు ఈ రాజ్యమెందులకు, నాకు పుత్రునితో పని ఏమి, నా జీవితం మీదే నాకు ఇచ్చ నశించినది. ఈ కిష్కిందను రక్షించుకుందాము అనున్నప్పుడు ఆమె ఈ విధముగా తన భర్త చనిపోయిన తర్వాత బాధతో ఈ మాటలు అంటూ ఉన్నది. నాకు జీవితం మీదనే ఇచ్చి నశించినది, ఇక నాకు ఆ నా భర్త యొక్క పాదములే గతి. ఈ విధముగా పలుకుతూ తార గుండెలపై బాదుకొనుచు తన భర్త భూమిపై పడి ఉండగా చూచెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.